రండి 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 ప్రార్ధన చేద్దాం రండి. రండి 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 ప్రార్ధన చేద్దాం రండి. అండగ నుండు యేసుని చేర రయమున అందరూ రండి. అండగ నుండు యేసుని చేర రయమున అందరూ రండి. రండి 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 ప్రార్ధన చేద్దాం రండి. ప్రార్థనలో నా ఐక్యత ఉన్నది ఉన్నది ఉన్నది. స్వార్థము అందున లేనే లేదు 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 లేదు. అర్థించిన మన తండ్రిని అడుగుట వ్యర్థం కాదు. రండి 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 ప్రార్థన చేద్దాం రండి. 40 రోజులు ఉపవసించి నలుగగొట్టబడి ఆత్మను వంచి విలువైన తన ప్రాణమునిచ్చి వెలుగు చేసెను మన బ్రతుకులను. రండి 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 ప్రార్థన చేద్దాం రండి. ఏసే రక్షణ భాగ్యము, ఏసే జీవన గమ్యము, ఏసే సత్య మార్గము, ఏసే పాప విమోచనము. రండి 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 ప్రార్థన చేద్దాం రండి. ఏసే మనకు విమోచనము, ఏసే మనకు మార్గము, ఏసే మనకు భాగ్యము, ఏసే మనకు గమ్యము. రండి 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 ప్రార్థన చేద్దాం రండి. అండగ నుండు యేసుని చేర రయమున అందరూ రండి. రండి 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 ప్రార్థన చేద్దాం రండి. రండి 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 ప్రార్థన చేద్దాం రండి.